మీరందరూ కూడా మంచి మెజార్టీతో మరి నన్ను ఆశీర్వదించినందుకు అందరికీ ముందుగా నా యొక్క కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మన సోదరిమణి సంజయ్ గారు కానీ ఇతర మన పెద్దలందరూ మాట్లాడేటప్పుడు ఒకే ఒక విషయం చెప్పారు. మరి మనం ప్రశాంతమైన వాతావరణం మళ్ళీ తిరిగి మనం ఏర్పరచుకున్నామని, అటు రాష్ట్రంలో కానీ ఇటు మన మండపేట నియోజకవర్గంలో కానీ అటువంటి ప్రశాంతమైన వాతావరణం కల్పించిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి అన్ని కులాల్లోనూ పేదలు ఉన్నారు. దానికి అనుగుణంగానే మన వయసులో ఉన్న మన వయసు సోదరులు కానీ సోదరులు కానీ ఎవరైతే ఆర్థికంగా వెనకబడి ఉన్నారో వారందరినీ కూడా మరి అన్ని కులాల్లో కూడా అత్యంత ధనవంతులు ఉన్నారు, కడు పేదవారు ఉన్నారు. కొంత సహాయం మరి ఎవరికి వారే ఆ కులం చేయొచ్చు, వేరే కులం చేయొచ్చు, చేస్తూ మీ చేతనైన సహకారం మీరు అందివ్వాలని, దానికి అనుగుణంగా ప్రభుత్వం తరఫున కూడా ఖచ్చితంగా మరి ఇటు చంద్రబాబు నాయుడు గారు అటు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా మరి మన అందరిలోకి యువ నాయకులు శ్రీ నారా లోకేష్ బాబు గారు, వీరు ముగ్గురు కలిసి ఖచ్చితంగా ఇవాళ మన రాష్ట్రాన్ని మన ప్రజలందరి యొక్క బాగోగుల్ని మరి మంచి మంచి వైపుకి మళ్ళించే మంచి అంటే ఆర్థికంగా పైన మనం ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలా చేయాలని చెప్పే ఒక మంచి ఆలోచనతో ఉన్నారు. దానికి మనం అందరం కూడా అంటే సమాజంలో ఎవరైతే ఆర్థికంగా బాగున్నారో వారు కూడా సహకారం అందించాలని చెప్పి కోరుకుంటూ, ఎప్పుడూ కూడా మీ అందరికీ ఎవరికి ఏ సమస్య వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా మీ వెన్నంటి ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు.